అనంతపురం మండలం దగ్గువాడలో గూగుల్ డేటా సెంటర్ భూసేకరణకు వ్యతిరేకంగా దళిత రైతులు నిరసన వ్యక్తం చేశారు. తమ జీవనాధారమైన భూములను ఎట్టి పరిస్థితుల్లోనూ ఇవ్వబోమని స్పష్టం చేశారు.
సాధ్యం కాదు కాబట్టి మీలో కొంతమంది రిప్రజెంట్ మీరే రండి అని చెప్తున్నాం. ప్రామిస్
లేదు సార్, దాని మీద అయితే జాబ్ ఏ వద్దు సార్, జాబ్ అయితే మాకు వద్దు.
మీకు ఇంకో ఇంకో విషయం కూడా వాళ్ళు ఏం చెప్పారు, ఎకరం భూమి ఇవ్వండి, ఎకరం భూమి మీరు ఏదో మా కోసం అనుకుంటున్నారు కాబట్టి అని అడిగారు. అక్కడ రైతుగా వీళ్ళు ఎంత వాల్యూతో ఉన్నారు మీరు అక్కడ అప్పుడే ఆ పాయింట్ అర్థం చేసుకోవాలి, మీరు అప్పుడే అర్థం చేసుకోవాలి. మేము కోటీశ్వరులం అయిపోవాలనుకోవట్లేదు సార్, రైతుగా బతికి సమాజానికి ఒక మేలు చేయాలనుకుంటున్నాం.
మేము డబ్బులు
కరోనా లాంటి కష్టకాలంలో రైతు నేను ఫస్ట్ ఫస్ట్ గా మీ ఊరికి అపాయింట్
విషయాన్ని ముందుకు ఎలా తీసుకెళ్ళాలి దాని మీద మెయిన్.
సార్ భూమి సరిచేద్దామని వచ్చారు సార్ మీరు.
అయ్యానమ్మా, మీ విషయంలో నేను మేలు చేసి వెళ్తానన్నారు.
ఆ?
ఆ విషయం అనేసరికి మా మా ఊర్లో వాళ్ళు చాలా సాధు జీవంతో బతికేవాళ్ళు కాబట్టి మిమ్మల్ని సహకరించే ఎప్పుడు వెళ్ళారు. అక్కడ కూడా మిమ్మల్ని వ్యతిరేకించేసి పచ్చిపచ్చికి వెళ్ళిపోలేదు, నాకైతే ఇవ్వడం లేదని చెప్పేసి వచ్చేసారు.
ఇప్పటికి కూడా మిమ్మల్ని ఏం కావాలి అని అడుగుతున్నాం తప్ప మేము ఇది చేయగలం, the best చేస్తున్నాము, మీరే ఆలోచించుకోండి అని చెప్పి చెప్పడానికి వచ్చారు.
The best కాదు సార్, మేము చెప్తున్నాం కదా సార్.
ఇది బెస్ట్ కాదు సార్, ఇది బెస్టే కాదు సార్ అసలు.
ఇంకా ఎంత డిస్కషన్ ఏంటి సార్? అది బెస్ట్
సార్ మీరు బెస్ట్ అంటే మేము డిస్కషన్ ఏంది సార్?
బెస్ట్ అంటే ఆల్రెడీ చెప్పాం కదా సార్, ఒక ఎకరంకి అక్కడ ఎవడ సార్ మాకు తక్కువకి ఇచ్చేస్తాడు భూమి?
ఒక్క నిమిషం భయ్యా, గూగుల్ డేటా కానీ ఏ డేటా కానీ ఊర్లో సొంత భూమి ఎక్కడ మీ ఊరు కూడా మేమేం చేసుకుంటాం సార్? అది ఇప్పుడు బతకడానికి మన భూమి ఎక్కడ కావాలన్నప్పుడు ఏ డేటా భూమి మనకి
అమ్ముకునే హక్కు ఉండదు.
అంతే కదా.
చేసి ఇప్పుడు ఏమొచ్చి మీకు సర్వే నెంబర్లు సరి చేసాం కానీ డబ్బులు సర్వే నెంబర్లు సరి చేసాం కానీ మీ సర్వే నెంబర్లు సరి చేసి ఇవ్వము, డబ్బులు ఇస్తాము, అది మీరు సరిపెట్టుకోండి అని చెప్పి చెప్తారు.
సరిపోతుంది, అది చెప్తాను. నెక్స్ట్ ఎవరైనా చెప్తారా? ఇంకెవరైనా మాట్లాడండి.
ఈవిడ చెప్తే ఈవిడ మాట్లాడుతుంది. అవి మధ్యలో ఈవిడే నువ్వేనమ్మా? చెప్పమ్మా, రామా.
జరిగింది చెప్పు, మీకు జరిగిన అన్యాయం చెప్పు అంతే.
వెనక్కి వెనక్కి రండి అమ్మా, వెనక్కి వెళ్ళండి, వెనక్కి వెళ్ళండి, ఆగమ్మా,
మిగతా మాట్లాడకండి.
నా పేరు రామకృష్ణ.
నీ పేరు చెప్పు ఫస్ట్.
నా పేరు రామకృష్ణ.
ఏం పేరమ్మా?
రామకృష్ణ, రెల్లు రామకృష్ణ. మా భూములు వచ్చి యాభై సంవత్సరాలు అయింది. ఈ యాభై సంవత్సరాలకి ఇందిరమ్మ ఆ రోజు మమ్మల్ని బతకమని ఇచ్చింది. ఆ యాభై సంవత్సరాలకి మా అప్పుడు కానించి దాని మీదే మేము ఆధార పెట్టుకొని ఉన్నాము. మా డొంక తీసుకొని రాయి ఏరుకొని పొట్ట ఏరుకొని పిల్లలు ఇంకొకడు చిన్న పిల్లలు, ఆ పిల్లలు తీసుకొచ్చి ఆ ఇయ్యాల్లో వేసి అక్కడ కట్టుకొని వాళ్ళ అక్కడే మా మాకు ఇప్పుడు భూములు ఇవ్వరట.
ఇప్పుడు మీరు భూములు ఇస్తారా ఎవరా?
మాకు అన్యాయం చేశారు.
మీరు ఇస్తారా ఎవరా గవర్నమెంట్?
మాము ఇవ్వమా?
చాలు, ఓకే రా.
మాకు భూములు ఇవ్వమా?